ఈరోజు మనం హరితముని వృద్ధాదిత్యుడు అంటే మనకి కాశీలో ఒక 47,000 కోట్ల శివలింగాలు ఉన్నాయి. ఒక్కొక్క శివలింగంకి ఒక్కొక్క చరిత్ర ఉంది. ఎందుకంటే ఒక శివలింగం ఉందంటే దాన్ని ఎవరో మనలాంటి గొప్ప సాత్వికులైనటువంటి వారు, లేకపోతే ఒక ఋషిలో దేవతలో ప్రతిష్ఠించిన శివలింగాలు అవన్నీ.
అమ్మ ఇక్కడ ఇయ్యమ్మా, ఆ కవర్లు ఎక్కడ ఉన్నాయి అమ్మ వాళ్ళకు?
అయితే ఇప్పుడు మనం ఈరోజు కాశీఖండం 51వ అధ్యాయంలో హరితముని అనేటువంటి ఒక మహాముని, ఆయన సామాన్యుడైనటువంటి ఒక బ్రాహ్మణుడే.
పెద్దగా ఉంది. అమ్మ తీసుకోండి.
అలాంటి ఒక బ్రాహ్మణోత్తముడు, ఆయన యొక్క తపస్సు, ఆయన వల్ల వచ్చినటువంటి ఒక మహా లింగము వృద్ధాదిత్యుడు.
మీరు వేసుకోండి అమ్మా, ఉంది. పెద్దగా అమ్మ అమ్మ ఇది వేసుకొని నిద్రపోతుంది పెద్దగా.
కాశీఖండం 51వ అధ్యాయంలో మనము ఈరోజు హరితముని యొక్క తపస్సు, వృద్ధాదిత్యుని యొక్క ఆవిర్భావం, అలాగే వార్ధక్యం రాకుండా ఉండడానికి, అంటే క్షమించాలి మీరందరూ కొంచెం పెద్దవాళ్ళు, అంటే మనం ఈరోజు కానీ చెప్పుకుంటున్నటువంటి ఈ యొక్క మహాలింగం యొక్క దర్శనము, ఆయన అనుగ్రహం కానీ మనకు కలిగితేనట ముసలితనంలో మనకు వచ్చేటువంటి బాధలు ఏమేమైతే ఉన్నాయో అవన్నీ రావటం, నిత్య యవ్వనంగా ఉంటామట. ఈ యొక్క ముని అలాగే అవుతాడు ఇక్కడ. అంటే వార్ధక్యం రాకుండా వృద్ధాదిత్యుని అనుగ్రహం, రాహుగ్రహ పీడ లేకుండా. ఎందుకంటే మనకి శని భగవానుడు కానీ రాహు భగవానుడు కానీ మన ఒంటిని క్షీణింపచేస్తూ ఉంటారు వాడు. నరాల మీద ఎవరికి ఆధిపత్యం ఉంది అంటే శని భగవానుడికి ఉంటుంది. అలాగే కళ మీద ఎవరికి ఆధిపత్యం ఉంటుందంటే లక్ష్మీదేవికి ఉంటుంది. తర్వాత రాహుకు కూడా ఉంటుంది. అంటే రాహు ఏం చేస్తాడంటే అందంగా ఉన్న వాళ్ళని గ్రసింపచేస్తాడు, అందవిహీనంగా మార్చేస్తాడు, కళ మార్చేస్తాడు. అంటే మన శరీరంలో ఉన్నటువంటి రక్తం మీద ఆయనకి అధికారం ఉంటుంది. రక్తం అనేది సరిగా ప్రవహించలేదనుకోండి, అందుకే చూడండి రాహు అంటేనే విభూది కలర్లో ఉంటే ఎరుపు అన్నమాట, ఇది అన్నమాట. అంటే రాహుగ్రహ పీడ నుంచి మనం బయటపడడానికి, అలాగే అనేక అనేక ఆరోగ్య గొప్ప రహస్యాల గురించి మనం ఈరోజు వృద్ధాదిత్యుడి గురించి చెప్పుకుంటున్నాం. ఎవరి గురించి చెప్పుకుంటున్నాం? వృద్ధాదిత్యుడి గురించి చెప్పుకుంటున్నాం. అంటే ఈ కాశీఖండం మనం చెప్పుకున్నాం, మనకున్నటువంటి 18 పురాణాలలో ఒక స్కంద పురాణం ఉంది. ఈ స్కంద పురాణంలో కొన్ని వేల శ్లోకాలు ఉంటే అందులో కొన్ని 13,000 శ్లోకాలతో ఒక భాగాన్ని వ్యాసముని మనకి కాశీఖండం అని రాస్తే, ఈ కాశీఖండము ఎవరు మాట్లాడుకుంటున్నారంటే అగస్త్యముని సుబ్రహ్మణ్య స్వామి మాట్లాడుకుంటున్నారు. అగస్త్యముని కాశీ యొక్క రహస్యాలు తెలుసుకోవడము, సాక్షాత్ పార్వతీ పరమేశ్వరులైనటువంటి కుమారుణ్ణే, నాయనా కాశీ గురించి నాకు చెప్పవా, కాశీలో ఏమేమి రహస్యాలున్నాయి, ఏమేమి మోక్షలింగాలున్నాయి, ఏమేమి తీర్థాలున్నాయి, ఏమేమి కుండాలున్నాయి, ఏ యొక్క ప్లేస్లో ఏ యొక్క స్థలంలో ఏ గొప్ప మహాశక్తి దాగి ఉందో అవన్నీ చెప్పమని అడుగుతూ ఉంటాడు. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అడుగుతుంటాడు. వారి ఇద్దరి యొక్క సంవాదనే కాశీఖండం. అయితే ఇక్కడ ఇప్పుడు ఆయన చెప్తున్నాడు, ఓ అగస్త్యముని అంటే కుమారస్వామి చెప్తున్నాడు, ఓ అగస్త్యముని, ఏ వృత్తాంతము విన్నంత మాత్రమున వార్ధక్యము, ముసలితనములో వచ్చే సమస్యలు లేకుండా మనిషి తరింప చేయడానికి ఉన్నటువంటి మహామోక్షలింగం ఏమిటంటే వృద్ధాదిత్యుడు. ఆ రహస్యం నీకు చెప్తాను. ఎందుకు అంటే ఈ యొక్క అగస్త్యముని కాశీ వదిలి వెళ్ళాడు. ముసలివాడే అనుకుందాం, కానీ కాశీ వదిలి వెళ్ళేనన్న బాధలో ఉన్నాడు. మనకు కూడా ఏమవుతుందంటే ఏదైనా ఒక చిన్న బాధ పెద్ద బాధ ఉంటుంది. మన బాధ మనకి చాలా పెద్దదిగా కనబడుతుంది. అవతల వాళ్ళకి చెప్పామనుకోండి, అదేముందులే అంటాం. అంటే బాధ వల్ల కూడా మనం తగ్గిపోతుంటాము. ఇది చెప్తున్నాడు. దృఢమైన భక్తితో అష్టాదశ శక్తిపీఠాలలో ఒక పీఠమైనటువంటి విశాలాక్షీదేవి వద్ద దక్షిణముగా ఒక సూర్య ప్రతిమను ప్రతిష్ఠించి ఘోరాతి ఘోరంగా తపస్సు చేశాడట. ఎవరు అంటే హరితడు అనే ఒక బ్రాహ్మణుడు. అతను కాశీలోనే ఉన్నాడు. మనకి ఇంకొకటి కూడా ఏమిటంటే, మనకి కాశీఖండం ప్రకారం ఎవరు కాశీలో పుడతారో పుట్టినంత మాత్రాన వాడు మోక్షానికి అర్హుడు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా కాశీలో, మీరు ఈ కాశీలో మనకి కనపడవచ్చు వాళ్ళు. ఒకవేళ ఏ ఆటో తోలేవాడో, రిక్షా తోలేవాడో, లేకపోతే బండి లాగేవాడో, లేకపోతే లగేజ్ ఎత్తుకెళ్ళేవాడో, లేకపోతే బోట్ నడిపేవాడో, లేకపోతే ఇదంతా క్లీన్ చేసేవాడో, కానీ మీ కంటికి అలా కనబడుతున్నారు వాళ్ళు. కానీ మీరు అలా చూడకండి. కొన్ని కోట్ల జన్మల పుణ్యముతో వాళ్ళు కాశీలో పుట్టారు. ఎందుకంటే వైకుంఠంలో ఉన్నవాళ్ళు, బ్రహ్మలోకంలో ఉన్నవాళ్ళు, స్వర్గంలో ఉన్నవాళ్ళు, ఆ స్వర్గంకి మనం వెళుతున్నామంటే ఎంతో మహాపుణ్యం ఉంటే స్వర్గానికి వెళతాం. ఈ స్వర్గానికి వెళ్ళినప్పుడు అక్కడ మళ్ళీ మన పుణ్యం అయిపోతుందనుకో, పుణ్యము ఈ పుణ్యాన్ని బట్టి మళ్ళీ నీకు ఎక్కడో గొప్ప జన్మ ఇస్తారు. కానీ ఎక్కడో కొంతమంది మాకు జన్మ వద్దు, ఇక మాకు ఈ జన్మశేషాన్ని తీసేసి మోక్షం కావాలి, అప్పుడు వాళ్ళు ఈ విధంగా వస్తారు. మనం అనుకుంటా వీడు ఆటో వాడు, వీడు రిక్షా వాడు మనం అనుకుంటున్నాం. కాశీకి వచ్చిన వాళ్ళు ఇక్కడ కాశీలో ఒక చిన్న పని మీరు చేస్తే కోటింతల పుణ్యం వస్తుంది. అలాగే కాశీలో ఒక చిన్న పొరపాటు చేస్తే కూడా అంతే ఫలితం మన ఖాతాలో వస్తుంది. కాబట్టి ఇదే కాశీ మాయా మోక్ష నగరం. ఎందుకంటే మనందరం వచ్చాం ఇక్కడికి, మనందరము తెలుసో తెలియక విశ్వనాథుడి ఎందు ప్రేమతో భక్తితో ఏమో మోక్షం ఇస్తాడంటే ఇస్తే ఇచ్చాడులే కాశీ వచ్చాం మనం. కానీ మళ్ళా మనం ఇక్కడ తెలిసి తెలియకుండా ఇలాంటి పొరపాట్లు చేయకూడదని మీకు చెప్తున్నాను. ఈ హరిత పవిత్రుడు అనేటువంటి బ్రాహ్మణుడు చిన్నతనం నుండి వృద్ధుడు అయ్యేంత వరకు ఆయన ఎక్కడ చేశాడు? మీరందరికీ దగ్గర రోజు వెళతారు, మీరందరూ వయోవృద్ధులు కాబట్టి నేను కూడా రోజు వెళ్ళినప్పుడు మీరు విశాలాక్షి అమ్మవారి గుడికి వెళ్తారు కదా, విశాలాక్షమ్మ గుడికి వెళ్ళినప్పుడు ఆ విశాలాక్షమ్మ గుడికి మీరు ఇలా వెళ్తారు. ఇలా వెళ్ళకుండా ఒక్కరొక్కడు చేతి పక్క అక్కడ తిరగండి. తిరగగానే అక్కడ ఒక రావి చెట్టు కనబడుతుంది. ఆ రావి చెట్టు లోపల ఒక పెద్ద హనుమంతుడు ఉంటాడు, బడా హనుమంతుడు అంటాడు. ఒక్కసారి ఆ గుడిలోకి వెళ్ళి అలా ఒక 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 చుట్టు వేసి అక్కడ ఉన్నవన్నీ చూసుకురండి. ఎంతటి శక్తి తరంగాలు ఆ గుడిలో ఉంటాయో. కాకపోతే అక్కడ ఉన్న పూజారి ఏదో డబ్బులు అడుగుతాడు, లేకపోతే ఏదో మనకి చెప్పాలనుకుంటాడు. మీరు రోజు వెళ్ళాలనుకో మీ జోలికి రాడు. ఏదో మీకు ఉంటే ఒక 10 రూపాయలు ఇవ్వండి, తప్పలేదు. అక్కడ అలా చూడండి, అది ఒకటి. ఇంకొకటి, మీరు ఇంకొంచెం ఆ గుడి పక్క దిగారనుకోండి, మీకు లింగం కనబడాలి. అక్కడ ఉన్నది సూర్య ప్రతిమ ఉంటుంది. మీరు ఎప్పుడన్నా మీరు వెళ్ళారేమో, ఆ సూర్య ప్రతిమకి ఎదురుగా రాహు ఉంటాడు, ఇట్లా భయంకరంగా చూస్తూ ఉంటాడు. మీరు చూసారో లేదో, ఆ గుడిలో హనుమా గుడికి వెళ్ళినప్పుడు మీకు ఇక్కడ ఇదేనండి వృద్ధాదిత్యుడని తెలుగులో రాసుంటారు. మీరు అక్కడ నిలబడి ఎదురుగా చూసారనుకోండి, రాహు మీకు పెద్ద కళ్ళు పెట్టుకొని కనబడతాడు. కానీ ఆ రాహుకి ఈ యొక్క వృద్ధాదిత్యుడికి మధ్యలో బ్రహ్మదేవుడు ఉంటాడు. ఎందుకు ఈ బ్రహ్మదేవుడు అంటే, వీళ్ళు వృద్ధాదిత్యుని చూస్తున్నారు, ఇక ఈ వృద్ధాదిత్యుని అనుగ్రహం కలుగుతుంది, ఇక నువ్వు చూడడానికి వీళ్ళకి అనుమతి లేదు అని బ్రహ్మదేవుడు, ఇక వీడి రాతను కూడా నేను రాయలేను, వీడికి మోక్షం వచ్చేస్తుంది. కాశీలో మీరు అనుకుని అక్కడికి వెళ్తే మీరు చూసానికి ఏదో సూర్యప్రతిమ ఆడ ఏం కనపడట్లేదు, ఆడ చూస్తే రాహు చూస్తే అలా ఉన్నాడు, ఈయన చూస్తే ఏదో ఈ బ్రహ్మదేవుడు ఇలా ఉన్నాడు. మనకి మూడు చూడడానికి మన దక్షిణం పక్కన ఉన్నట్టుగా గొప్ప తేజస్సుతో కానీ లేకపోతే గొప్ప అలంకారంతో కానీ మన చూపులు ఆకర్షించేలాగా ఉండవు అవి. కానీ వాటిలో ఉన్నటువంటి అమూల్యమైనటువంటి శక్తి తరంగాలు మీరు నిజంగా మనసుతో చూడండి. నిజంగా ఈరోజు మీకు నేను చెప్తున్నాను, కాశీ వచ్చిన కొత్తలో మేము అన్నపూర్ణమ్మ దగ్గరే రూమ్ తీసుకొని ఉన్నాము. అప్పుడు ఈ అమ్మాయి చేత నేను అక్కడ ఒక 10 సార్లు ఆదిత్య హృదయం చదివించాను. నాకు కాశీలో ఉంటానని తెలియదు అప్పటికి. మేము మొదటిసారి పోనీమ్మ వృద్ధాదిత్యుడు అంటే మన పక్కనే ఉన్నాడు, ఒకసారి ఆదిత్య హృదయం చదువు అని కూర్చోబెట్టి చదివించాను. ఇప్పుడు అంటే చూడండి, ఆ రోజు మేము తెలుసో తెలియకో కూర్చొని చదివేసాం. వచ్చేయండి వీడి కుటుంబం అన్నాడు, కుటుంబం తీసుకొచ్చి కాశీలో పెట్టేసుకున్నాం.
ఇది అంటే మనం తెలిసి కానీ తెలియక కానీ కాశీలో మీకు కంటికి కనబడుతున్న ప్రతి లింగము, నేను చెప్పాను ఇందాక, మీకు కంటికి కనబడుతున్న మానవులు జీవులు కూడా సామాన్యులు కాదు. సాక్షాత్ వైకుంఠము, బ్రహ్మలోకము ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళ వీళ్ళు. కాబట్టి ఈ యొక్క హరిత బ్రాహ్మణుడు చిన్నతనము నుండి వృద్ధుడు అయ్యేంత వరకు గొప్ప నిశ్చల భక్తితో, నిస్వార్థ భక్తితో సూర్యనారాయణని పూజిస్తూ ఆ సూర్యనారాయణ దర్శనం చేసుకుంటూ ఆయన జీవనం గడుపుతూ ఉన్నాడు. చిన్నతనం నుంచి అక్కడ ఒక ప్రతిమ పెట్టుకున్నాడు. మనం కూడా చూడండి, మీకు ఇంకొకటి కూడా చెప్తాను. <clears throat> మీరు పుష్పదంతేశ్వరి దగ్గరికి వెళ్తారు కదా, ఆ పుష్పదంతేశ్వరి దగ్గర ఇంకొక పక్కలో ఉంటుంది. అక్కడ ఇక్కడ మీరు మన వసంత పంచమి చూస్తుంటారు, ఇక్కడ అందరూ అమ్మవారిని పెడతారు కదా, అలాగే దసరాకి అమ్మవారిని పెడతారు. అక్కడ ఆ పుష్పదంతేశ్వరి వెనక ఒక కాళీమాతను పెట్టారు వాళ్ళు ఎవరో. ఆ కాళీమాతను పెడితే ఆ కాళీమాత మళ్ళీ ఒక 9 రోజులు అయిపోయింది కదా, తీసుకెళ్ళి మళ్ళీ విసర్జనం చేద్దాం, నిమజ్జనం చేద్దాం అంటే ఆవిడ కల్లో కనపడి నేను ఇక్కడ లేని, ఇక్కడే ఉంటాను అని. వాళ్ళు చేసిన భక్తికి అలా చేశారేమో. ఆ మట్టితో చేసింది ఇప్పటికి 1200 సంవత్సరాలు ఆ ప్రతిమ అలాగే ఉంది. అంటే మనం చెప్పలేము ఎక్కడ ఎటువంటి శక్తి తరంగాలు కాశీలో ఉన్నాయో. ఇది అనమాట. అంటే ఈయన అలా చేశాడు. ఈ హరిత ముని బహు సంతోషముతో, స్వామి నాకు యవ్వన అంటే ఈయన ఏం చేస్తున్నాడంటే ఘోరాతి ఘోరంగా ఈశ్వరుడికి తపస్సు చేస్తున్నాడు. ఈ తపస్సు చేస్తూ ఉంటే ఈ ఉత్తమ బ్రాహ్మణుడు సనాతన ధర్మము.